చూడండి రైతు మిత్రులారా, మనకు ఈరోజు ఆన్లైన్లో ఈ పార్సల్ రావడం జరిగింది. ఈ పార్సల్లు మనం అన్బాక్సింగ్ చేద్దాం రైతు మిత్రులారా. చూడండి రైతు మిత్రులారా, నా చేతిలో ఒక రంపం తీసుకున్నాను. ఈ రంపం సాయంతో మనకు వచ్చినటువంటి ఈ పార్సల్ పై ఉండే కవర్లను కట్ చేయడం జరుగుతుంది రైతు మిత్రులారా. ఈ విధంగా మనం పార్సల్ పై ఉండే కవర్లను కట్ చేసిన తర్వాత ఇందులో ఉన్నటువంటి ఐటెంను బయటికి తీయడం జరిగింది మిత్రులారా. చూడండి మిత్రులారా, ఇది పసుపు మరియు తెలుపు రంగులో ఉన్నది. తర్వాత ఎరుపు రంగులో టర్మారిక్ అని రాయబడి ఉంది. చూడండి మిత్రులారా, టర్మారిక్ సూపర్ అని రాయబడి ఉంది మిత్రులారా. హల్దీ అని హిందీలో కూడా రాయబడి ఉంది. ఇక్కడ చూడండి మిత్రులారా, గ్రోత్ బూస్టర్ ఈల్డ్ ఎన్హాన్సర్ అని రాయబడి ఉంది. అంటే పసుపు యొక్క పంట వృద్ధి కొరకు, అదేవిధంగా అధిక దిగుబడి రావడం కొరకు ఇది ఉపయోగిస్తారన్నమాట. ఇక్కడ చూడండి మిత్రులారా, దీన్ని యొక్క ఉపయోగాలన్నీ కూడా ఇక్కడ ఇంగ్లీష్లో రాయబడి ఉన్నాయి. ఇక్కడ టర్మరిక్ సూపర్ అని ఉంది. పసుపు పంటలో పసుపు యొక్క ఈల్డింగ్ అధిక దిగుబడి రావడం కొరకు, అదేవిధంగా పసుపు ఎక్కువ రావడం కొరకు, గ్రోత్ ఎక్కువగా ఉండేటట్లు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది. అదేవిధంగా పసుపు యొక్క కర్కుమిన్ శాతంను కూడా పెంచుతుంది. తర్వాత రూట్ సిస్టమ్, పసుపు యొక్క వేర్లు దృఢంగా చేస్తుంది. ఇది మనము పసుపులో రెండు నుండి మూడు సార్లు పసుపు పంట కాలంలో ఉపయోగించాల్సి ఉంటుంది. ఇది ఒక లీటర్ బాటిల్. దీని యొక్క ఎక్స్పైరీ మూడు సంవత్సరాల వరకు మనం యూజ్ చేయొచ్చు. అదేవిధంగా లీటర్ బాటిల్ యొక్క ఎంఆర్పి తొమ్మిది వందల యాభై రూపాయలు రైతు మిత్రులారా. ఇది మనం ఒక రెండు ఎకరాల పసుపు వరకు ఉపయోగించవచ్చు. అంటే ఒక ఎకరానికి అయితే రెండు సార్లు ఉపయోగించవచ్చు, ఐదు వందల ఐదు వందల చొప్పున. లేదంటే మనం ఒకేసారి రెండు ఎకరాల వరకు కూడా దీన్ని ఉపయోగించవచ్చు. పసుపులో వచ్చే అన్ని రకాల ఫంగల్ డిజీజులను కూడా రానియకుండా చేస్తుంది, పురుగును అటాక్ కానీయకుండా చేస్తుంది. తద్వారా మనకు ఆటోమేటిక్గా పసుపు అనేది అధిక దిగుబడి రావడం కొరకు, అదేవిధంగా నాణ్యత కూడా ఎక్కువ ఉండేటట్లుగా ఇది చేస్తుంది. అదేవిధంగా కర్కుమిన్ శాతం కూడా పెంచుతుంది. ఇది టర్మరిక్ సూపర్ పసుపు పంట వృద్ధి కొరకు చాలా బాగా ఉపయోగపడుతుంది రైతు మిత్రులారా. ఇది ఒక లీటర్ బాటిల్ మనకు తొమ్మిది వందల యాభై రూపాయలుగా ఉంది. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.